లోకుల మాటలు కాకుల కూతలే కాకయవి నీదు మది నమ్మబోకు, చీకాకు పడి ముందు చెడిపోవగలవు.
లోకూలిదెరుగారోయన్న ఎరిగిన వెనుక లోకూలుండగా బోరన్న. పాకాశాసనదులు పాటించి తెలియలేరు నీకీ వెర్రి ఎందుకు నే చెప్పినట్లు గనుము. లోకూలిదెరుగారోయన్న ఎరిగిన వెనుక లోకూలుండగా బోరన్న.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునుతూ శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూప శక్తిద్వయ నిరాసకంపైన శుద్ధ తత్వ ద్విపదార్థ దరువుల ఎందు ఈరోజు మనం 80వ ద్విపదార్థం ఎరుకను విడిపించారు గత ద్విపదార్థంలో. దీనిలో లోకుల మాటలు ఎలా ఉంటాయి అనేటువంటి విధానంలో మనకు మిగిలినటువంటి మతముల వారి యొక్క లక్షణాల గురించి తెలియజేస్తున్నారు. ఇది అందరికీ అలవి కానటువంటిది అచల బోధ. చపలులైనటువంటి వారికి అసలు పట్టది ఇది. ధీరత కలిగినటువంటి వారు, మేధానిధి అయినటువంటి వారు, కుశాగ్రబుద్ధి కలిగినటువంటి వారు, గురువుతో కూడా ప్రయాణించటంలో నేర్పరులైనటువంటి వారు, గురువు ఎక్కడ బోధిస్తున్నాడా అనే విషయాన్ని వెంటనే పట్టుకోగలిగేవాళ్ళు. అలాంటి వారికి ఇది చక్కగా కుదురుతుంది. ఇక్కడ ఏమంటున్నారంటే బలరాం పండితులు వారు, లోకుల మాటలు కాకుల కూతలే కాక ఎవి నీదు మది నమ్మబోకు, చీకాకు పడి ముందు చెడిపోవగలవు. ఎంత కరుణ గురుదేవునిది. కారణం చెడిపోతావు నాయన, ఎందుకంటే లోకుల మాటలు కాకుల కూతలు నాయన. అవి కాకులు ఏదైనా ఒక కాకి అరిసిందంటే ఒక దగ్గర చేరి ఆ చుట్టూ ఉండే కాకులన్నీ వచ్చి కూతలు పెడుతూ ఉంటాయి. ఈ లోకులు కూడా లోకవాసనలలో చిక్కినటువంటి వారు కూడా అవి వాళ్ళ మాటలు ఎలా ఉంటాయంటే అసత్యాన్ని సత్యముగా నమ్మించేటట్లుగా ఉంటాయి ఆ మాటలు. అలా ఉంటాయి లోకుల మాటలు, లోకుల చేతలు, లోకుల రీతులు అలా ఉంటాయి శిష్య. అవి కాకుల కూతలు నాయన. అవి కావు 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 అని కాచేటువంటి నిజగురుదరి చేరక ఏమీ కావని కావు కావు అంటూ ఉంటాయి శిష్య. అవి కాకుల కూతలే కాక ఇంకేమన్నా ఉన్నాయా?
ఎవి నీదు మది నమ్మబోకు. ఏనాడు కూడా ఆ లోకుల యొక్క కూతలు, కాకుల కూతలు, లోకుల మాటలు వాటిని విని పెడచెవున పెట్టకు శిష్య. నిజగురు బోధ ఏదైతే ఉన్నదో దానిని ఉన్నది ఉన్నట్లుగా స్పష్టముగా శిష్యుని మది నెరిగి బోధించేటువంటి బోధ శిష్య ఇది. దీనివల్ల ఏమవుతుందంటే ఆ లోకుల మాటల వల్ల చికాకు పడిపోతావు. చాలామంది గురువుగారు చక్కగా బోధ చెప్తున్నప్పటికీ కూడా దాని మీద సంపూర్ణంగా దృష్టి సారించరు. సారించినట్లయితే పరిపూర్ణ బోధ కన్నా సులభోప్రాయమైనటువంటి బోధ ధరణిలో లేదు. దీనిని అందలేక పొందలేక ఇదీగాక అదీగాక రెంటికి చెడినటువంటి వారు అవుతున్నారు చాలామంది కూడా. దానికి కారణం ఏంటంటే భ్రాంతి. ఆ సిద్ధాంతంలో ఏమున్నదో, ఈ సిద్ధాంతంలో ఏమున్నదో, ఆ మహనీయుడు ఏం చెప్పాడు, ఈ మహనీయుడు ఏం చెప్పాడు, ఏ మహనీయుడు చెప్పినా నీ గురువు గారి కన్నా అధికంగా ఎవరూ చెప్పలేరు నాయన. అయితే గురువు సమర్థుడై ఉండాలి, గురువు సర్వజ్ఞుడై ఉండాలి. ప్రతి విషయాన్ని తన గురుదేవుని ద్వారా ఆకలింపు చేసుకున్నటువంటి నేర్పరి అయి ఉండాలి, దీశాలి అయి ఉండాలి శిష్య గురువు. అదరని వెదరని అభయస్థితిలో ఉండాలి శిష్య గురువు. తను అంది పొందినటువంటి వాడై ఉండాలి. అలాంటి గురువు బోధిస్తున్నా కూడా నమ్మలేదు అంటే చికాకు పడి ముందు చెడిపోవగలవు. మిగిలినటువంటి త్రోవల వైపు కూడా ఒక కన్ను వాటి మీద, ఒక కన్ను గురువు మీద వేసిండేటువంటి భావన, దీనివల్ల చెడిపోయేదానికి ఆస్కారం ఉంటుంది. రెంటికి చెడ్డరేవడా శిష్య. లోకులిదెరుగారోయన్నా ఎరిగిన వెనుక లోకులుండగా బోరన్నా. లోకులు ఇది ఎరగలేరు నాయన. లోకులు అంటే లోకవాసనలలో మమేకమైనటువంటి వారు. జనులందరూ కూడా నిజ గురుదరి చేరి గురువు ద్వారా సంశయ నివృత్తి కానటువంటి వారంతా లోకులే. అయితే ఎరిగిన వెనుక, ఎవరెరిగిన వెనుక, నీవు ఎరిగిన పిమ్మట నీకు లోకులతో పని లేదు, ఆ మాటలతో పని లేదు, ఆ కాకుల కూతలతో నీవు చికాకు పడవలసిన అవసరమూ లేదు. అయితే దీనిని కొందరు లోకులు ఎరిగినా కానీ వారి బోధలో ఉండలేరు శిష్య. శిష్య దీనిని, ఇది ఎంత ఘనమైనటువంటిదంటే ఈ నిజగురు త్రోవ. పాకాశాసనాదులు పాటించి తెలియలేరు, నీకీ వెర్రి ఎందుకు నే చెప్పినట్లు గనుము.
గురువుగారు దర్శింపచేసినట్లుగా, గురువుగారు బోధించినట్లుగా వింటే ఇకెందుకుంటుంది సంశయం? అలా వినకుండా అశ్రద్ధగా విన్నట్లయితే, అశ్రద్ధగా దానిని దర్శించినట్లయితే అది దర్శనం కాదు. ఉన్న బయలు ఉన్నట్లుగా చూడలేరు. అందుకే పాకశాసనులు అంటే, పాకశాసనాదులు అంటే ఇంద్రాది దేవతలుగా కలిగినటువంటి మొదలైనటువంటి అందరూ కూడా త్రిమూర్తులతో సహా. అంటే పాకుడు అనేటువంటి రాక్షసుడు ఎవరైతే ఉన్నారో ఆ రాక్షసుని శిక్షించిన వాడు ఇంద్రుడు. కావున ఆయనకి పాకశాసనుడు అంటారు. ఇక్కడ పాకశాసనాదులు అంటే ఇంద్రాది సమస్త దేవతలు కూడా. దీన్ని పాటించి తెలియలేరు, పాటిస్తేనే తెలియగలరు ఆయన దీన్ని. గురు గోప్యాన్ని శిష్యుడు పాటించాలి. గురువు నేర్పినటువంటి విధానంలో శిష్యుడు అలా పాటిస్తూ తన యొక్క మనుగడ సాగాలి. చచ్చి బ్రతికినటువంటి వారికే సాధ్యం శిష్య ఇది. ఈ అహమనబడేటువంటిది ఉన్న వారికి ఏనాటికి సాధ్యం కాదు ఇది. వారు లోకుల మాటల్లోనే మునిగిపోతారు. ఆ చీకాకులతోనే వారి జీవితం గడిచిపోతూ ఉంటుంది. అందుకే నీకీ వెర్రి ఎందుకు? ఇది ఈ వెర్రి అనేది ఏంటంటే ఉన్నదానిని ఉన్నట్లుగా తెలియక లేని దానిని ఉన్నట్లుగా భ్రాంతి చెంది తిరిగేటువంటి విధానం, మతి భ్రంశమైనటువంటి విధానం. కాబట్టి అలాంటి వెర్రి బోధన అవసరం లేదు శిష్య. నే చెప్పినట్లుగాను నేనేదైతే చెప్తూ ఉన్నానో, బోధన ఎలా అందచేస్తూ ఉన్నానో ఆ విధముగా దర్శించు శిష్య, దాన్ని చాలు నాయన. లోకులు ఎరుగరవరన్నా, లోకులైనటువంటి సామాన్యులకు ఇది దుర్లభం శిష్య. కావున జాగరూకతతో ఈ మతాల యొక్క గోల నుంచి వెలుపలికి రా శిష్య. కారణం చెడిపోతావు నాయన. అందుకనే నీకు ఈ వెర్రి ఎందుకు, నే చెప్పినట్లు గరుము అంటున్నారు బాలరామ పండితులు. తర్వాయి జీవితార్థాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవ.